ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వానికే బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ సహకరించలేదని విమర్శలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఏకంగా కేంద్రంలో కూడా ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్, అది అధికారంలో ఉంది, దానికి సహకరిస్తుంది, మేము సహకరిస్తాం అంటే మనం ఎంత మేరకు నమ్మవచ్చు అది?
అవును. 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 అంటే దేశంలో అనుభవం అట్లా లేదు. మనం ఇందాక గవర్నర్ల గురించి కూడా మాట్లాడాం కదా, గవర్నర్ల సమస్య సుప్రీం కోర్టు దాకా వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని మనం చూడాల్సిందే ఇవన్నీ కూడా. ఇంకా మీరు డ్రగ్స్ గురించి ఇందాక అన్నారు కదా, డ్రగ్స్ విషయంలో ఏకాభిప్రాయంతో అందరూ ముందుకెళ్ళి ఎదుర్కోవాల్సిందే. కానీ ఇప్పటికి ఎన్నిసార్లు కళ్యాణ్ మనం టీవీలో డిబేట్స్ చేసాము డ్రగ్స్ గురించి, హై ప్రొఫైల్ ఇండివిజువల్స్ లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ.
అవును
ఇప్పుడు కొత్తగా వచ్చిన సిపి ఆయన శ్రీనివాస్ రెడ్డి రాగానే మొదటిసారిలో డ్రగ్స్ మీద ఎదుర్కోవాలని చెప్తూ సినిమా ఇండస్ట్రీలో ఇది ఎక్కువగా ఉన్నట్టుగా ఉంది, వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలని ఆయన ఒక మాట అన్నారు.
అవును,
రేవంత్ రెడ్డి గారు సీఎం రేవంత్ సభలో మాట్లాడుతూ కొన్ని స్కూళ్ళు, కొన్ని పిల్లలు వాళ్ళ పేర్లన్నీ నేను చెప్పదలుచుకోలేదు అంటూనే ఒక సజెస్టివ్ గా స్కూళ్ళు, సినిమా ఇండస్ట్రీ గురించి అక్కడ ప్రస్తావించడం అనేది ఒకటి కనిపిస్తుంది. నేను చెప్పేది ఏంటంటే నేను ఒక 4-5 ఏళ్ళ నుంచి చాలా ఇంటెన్స్ గా 1-2 సార్లు కమిషనర్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన వివరాలు అన్ని చూస్తే ఇందులో డ్రామాటిక్ పార్ట్, నాటకీయమైన హడావుడి కంటే ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకుంటే డ్రగ్స్ ను అదుపు చేయడం అనేది సాధ్యమవుతుంది. కొన్ని విషయాలు బయటకు రావడం, మళ్ళీ హఠాత్తుగా సద్దు మనగడం, దీనివల్ల ఇది ఒక మాఫియా మరింతగా అల్లుకుపోతూ ఉంది. కాబట్టి డ్రగ్స్ విషయంలో కావాల్సింది గట్టి విధానము, దానికి సంబంధించిన భావం తప్ప దాన్ని ముందుగా దాని మీద చేసే హడావుడి అది ఒక విధంగా మరింత ఒత్తిడి పెంచడానికి ఇది దారితీస్తుందని చెప్పి కొద్ది సంవత్సరాల్లో అనుభవం మటుకు చెప్తుంది. డెఫినెట్ గా పంజాబ్ లాగా కాకూడదు, హైదరాబాద్ ఆరోగ్యకరంగా ఉండాలి, ముఖ్యంగా హైదరాబాద్, ఆ తర్వాత మిగిలిన గ్రామీణ ప్రాంతాలు అనుకుంటే మటుకు దీంట్లో సందడి కంటే కూడా సంకల్పం చాలా ముఖ్యం, చర్చ కంటే కూడా చర్యలు చాలా ముఖ్యం. దానికి సంబంధించి ఆ విధమైన వ్యూహంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు పోతే ఖచ్చితంగా అందరూ కూడా దాన్ని ఆహ్వానిస్తారు.
రైట్ రైట్
అలా లేకపోతే మటుకు మళ్ళీ కేసీఆర్ కూడా ఇలాగ మాట్లాడారు అసెంబ్లీలో 1-2 సార్లు డ్రగ్స్ వాటి తీవ్రత దాన్ని.
రైట్, అది అవునవును, రైట్. అది శ్రీనివాస్ గారు, మొత్తానికి రవి గారు చెప్తున్న ప్రకారం ఈ డ్రగ్స్ విషయంలో హడావుడి చేసి ఏదో నాలుగు మాటలు చెప్పి మభ్యపెట్టడం కాకుండా చర్యలకు వెళ్ళాలి, ఖచ్చితంగా నియంత్రించాలి, ఆ దిశగా ప్రభుత్వం వెళ్తే బాగుంటుందని రవి గారు చెప్తున్నారు. ఎవరైనా, మీరైనా నేనైనా ఎవరైనా భవిష్యత్ తరాలు బాగుండాలంటే ఖచ్చితంగా ఈ డ్రగ్స్ మీద స్పీచ్లు ఇవ్వడం, స్కూళ్ళు ఉన్నాయని, సీనిటార్లు ఉన్నారని ఇట్లా టార్గెట్ చేసి మాట్లాడడం కంటే చర్యల్లోకి వెళ్ళాలి. నిజంగా దీన్ని నియంత్రించడానికి ఇందులో ఇంతకుముందు భాగస్వాములు ఎవరో ఉన్నారని మీరు అనుకుంటున్నారు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కూడా అన్నారు కాబట్టి వాళ్ళందరినీ బయటకు తెస్తారా? ఎన్ని రోజుల్లో తెస్తారు?
ఆ దిశలో అడుగులు పడ్డాయి ఆల్రెడీ. నార్కోటిక్ ప్రత్యేక విభాగానికి ఒక అధికారి కూడా వేసిండ్రు.
ఏర్పాటు చేశారు, 50 కోట్లైనా ఇస్తా అన్నారు.
దానికి 29 కోట్లు గత ప్రభుత్వం ఇవ్వలేము, 50 కోట్లను ఇస్తామని చెప్పినాం. దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది. తప్పనిసరిగా నార్కోటిక్ విభాగం ద్వారా తెలంగాణలో గంజాయిని విముక్తి రాష్ట్రంగా మార్చాలనే సంకల్పం రేవంత్ రెడ్డి గారిలో ఉంది. రేవంత్ రెడ్డి గారు ఏదైనా చెప్పిందంటే చేసి చూపిస్తారు. జనరల్గా ఆయనలో పట్టుదల కనిపిస్తుంది మాకు. ఈ విషయంలో మాత్రం అందరం ఏకం కావాలని చెప్పాను. ఆయన తపన తీరు అసెంబ్లీలో మాట్లాడింది కూడా ఆయన నేను ఆలోచించిన ఆశించిన మీరు గవర్నర్ ప్రసంగంలో ఈ అంశం మీద మాట్లాడి మాకు మద్దతు ఇస్తారని, మేము మద్దతు ఇవ్వలేరు అన్నప్పుడు ఇప్పుడు మేము మద్దతు ఇస్తామని చెప్పంటారు.
అంటే ఇప్పుడే కాదు, రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కేటీఆర్ పై, ప్రభుత్వంపై డ్రగ్స్ విషయంలో చాలా ఆరోపణలు చేశారు.
గంజాయి మీద గట్టిగా మాట్లాడండి. అవును
అవన్నీ ఇప్పుడు మీరు బయటకు తెస్తేనే అవి నిజాలని నమ్ముతారు జనాలు.
చేస్తున్నాడు అది. అవును,
అవును, అదే అంటుండు కదా, తీసుకొస్తామంటుండు కదా. ఎంతటి వారినైనా ఉపేక్షించేలేదు, ఉక్కు పాదంతో గంజాయిని అణిచివేస్తామంటుండు.
మాటలు వేరు, చేతలు వేరు. చూద్దాం మొత్తానికి, చూద్దాం
చూద్దాం. ఇప్పుడు మీరు ఇప్పుడు మీ 13 రోజులు అవుతుంది,
చూద్దాం.
ఖచ్చితంగా.
మొదలు అడుగులు అడుగులు వేస్తున్నాము.
ఇప్పుడే ఏమనడానికి లేదు, చూద్దాం. రైట్
తప్పనిసరిగా మంచి మంచి రిజల్ట్ వస్తుంది.
రైట్
గంజాయి నుంచి విముక్తి తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటువంటి కార్యక్రమం ఉంటుంది. తప్పనిసరిగా చక్కటి కార్యక్రమాలు తీసుకొని వాళ్ళను కూడా యువతను కూడా మార్పు తీసుకొచ్చేటువంటి కౌన్సిలింగ్ ద్వారా కూడా మార్పు తీసుకొచ్చే కార్యక్రమాలు. ఇది ఒక ఏకంగా గంజాయిని అరికట్టడమే కాకుండా గంజాయి తీసుకోవడం వల్ల జరిగే అనర్థాలను కూడా యువతకి చెప్పేటువంటి కార్యక్రమం.
రైట్.
యువతకి ఈరోజు ఉద్యోగం లేకపోవడం వల్ల మీరు గమనించండి, గంజాయికి అడిక్ట్
మీకు గుర్తుండే ఉంటుంది ఆది శ్రీనివాస్ గారు, ఇంతకుముందు మన ఏరియాలో గుడుంబా కూడా చాలా ఎక్కువగా ఉండేది. దాన్ని గుడుంబాను పూర్తిగా నియంత్రించింది ఈ ప్రభుత్వం.
గుడుంబ అనేది ఒకప్పుడు నాటుసారా ఉన్నప్పుడు ఉండే గుడుంబ అనేది బెల్లము స్ఫటికతో తయారైతే అవేర్నెస్ వచ్చింది వాళ్ళకే.
నాటుసారా.
నీ ప్రభుత్వం అరికట్టడానికి కంటే ముందే ప్రజలే అవేర్నెస్ అయిన వాళ్ళు దీర్ఘకాలిక వ్యాధులు వస్తున్నాయి కాబట్టి అని గుడుంబాన్ని వీళ్ళు అరికడితే ఆగిందని అనుకుంటలేను
ఓకే, ఇప్పుడు అలా మీరు కూడా డ్రగ్స్ని పూర్తిగా అరికట్టాలని మేము కూడా కోరుకుంటాం ఖచ్చితంగా.
నేను. వీళ్ళు అరికట్టిన గుడుంబాన్ని నేనైతే అనుకోవడం లేదు. గుడుంబ తప్పనిసరి.
డ్రగ్స్ని అయితే మీరు అరికట్టండి.
ఇప్పుడు assembly సాక్షిగా మా సభానాయకుడు చెప్పిండు కదా.
Right right right. Thank you Srinivas గారు, thank you Harish గారు, thank you Telakapalli Ravi గారు, thank you Sridhar Reddy గారు, thank you Palla Rajeshwar Reddy గారు. మొత్తానికి తెలంగాణలో రాజకీయ వాతావరణం రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది ఈరోజు అసెంబ్లీ సమావేశాలు చూసిన ఎవరికైనా అర్థమయ్యే ఉంటుంది. చూడాలి ముందు ముందు తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్య ఏ రకమైన వాతావరణం రాజకీయంగా ఉండబోతుంది, ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు రేవంత్ సర్కార్ అనేది కూడా మనం వేచి చూడాలి.